హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to B B R Property Service. మీరు చూస్తున్న ఈ వీడియో ఒక ఎకరం కమర్షియల్ బిట్టు. ఇది జనగాం డిస్టిక్ నుండి సిద్దిపేట వెళ్ళే హైవేకి ఐదు కిలోమీటర్ల దూరంలో, విలేజ్కి దగ్గర, బైపాస్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ల దూరంలో, గవర్నమెంట్ హాస్పిటల్కి దగ్గరలో ఉంటుంది. అది అవుపించేదంతా రోడ్ ఫేస్ అండి. ఇది స్క్వేర్ ఫీట్లో మొబైల్ మాదిరిగా చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇది తక్కువ ధరలోనే కమర్షియల్ బిట్టు రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇందులో ఫంక్షన్ హాల్ లాంటి మంచి బిజినెస్ పర్ప పర్పస్గా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. పక్కన మొత్తం తోట ఉంది. ఇందులో కూడా ఒక నాలుగు మూడు నుంచి నాలుగు మామిడి చెట్లు ఉన్నాయి. అది అవుపించేదంతా తోట. తోట పక్కనే ఈ సైటు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. వంద ఫీట్ల రోడ్డుకి ఆనుకొని రోడ్ ఫేస్ వచ్చేసి నూట యాభై ఫీట్ల వెడల్పుతోటి మొత్తం one acre agriculture land and కమర్షియల్గా ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్లీ రెడ్ సాయిల్. మొత్తం కల్టివేట్ చేసిన ల్యాండ్ డెవలప్మెంట్ చేసి ఉంది. ఇందులో మనకు వన్ పర్సెంట్ కూడా ఎటువంటి వర్క్ చేయాల్సిన అవసరం లేదు. అది అవుపించేదంతా రోడ్ ఫేస్. అది హండ్రెడ్ ఫీట్. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, ఎటువంటి లిటిగేషన్ లేకుండా రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఈ ల్యాండ్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. ఎటువంటి లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్ ఇది.